హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి మ్యాథ్స్ కంటెంట్ నుండి సాంఖ్యక శాస్త్రం టాపిక్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో పార్ట్ వన్ పార్ట్ టూ కింద ఎలా అయితే కంప్లీట్ చేసేసుకుందామో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గత ప్రశ్నలు మీరు తెలుసుకున్నట్లయితే వచ్చే ఎగ్జామ్లో ఏ విధంగా అయినా సరే మీరు ఆన్సర్ చేసేయచ్చు. సో ఎందుకంటే వాటికి సంబంధించిన మోడల్స్ నెంబర్స్ అయితే చేంజ్ చేస్తారు కానీ మోడల్స్ అయితే అవే ఉంటాయి. సో ఖచ్చితంగా అయితే నేర్చేసుకుందాము. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కావాలి అనుకుంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో తెలుగు కంటెంట్కి సంబంధించిన కవి పరిచయాలు మొత్తం కంప్లీట్ చేసేసాము. అలాగే లెసన్ వైజ్గా పేజ్ నెంబర్స్తో సహా లైన్ టు లైన్ బిట్స్ అందించే ఏకైక ఛానల్ మంది. సో మీరు మన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినట్లయితే టెక్స్ట్ బుక్ నా వీడియోస్ మీరు వన్ బై వన్ మీరు చెక్ చేసుకున్నట్లయితే లైన్ టు లైన్ బిట్స్ అయితే ఉంటాయి. సో ఎగ్జామ్స్ కూడా అలాగే పెడుతూ ఉంటాను క్వాలిటీతో. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే Telegram లింక్ ఇస్తాను. సో దాంట్లో జాయిన్ అయిపోయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినట్లయితే ఎంత అమౌంట్ ఏ నెంబర్కి సెండ్ చేయాలి అనేసి మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. Mercy Study Circle ఛానలే కాకుండా Aanshi Samuel Vlogs సంబంధించిన మా పాపకు సంబంధించిన వీడియోస్ అన్నీ దాంట్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంటర్టైన్మెంట్ సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి. కుకింగ్ కానివ్వండి, అవుటింగ్ వీడియోస్ కానివ్వండి, అన్నీ ఉంటాయి. సో నా కోసం మీరు ఒక్క టూ మినిట్స్ అయితే టైం కేటాయించి కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ను మీరు క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంగ్లీష్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
First one ten to nineteen, twenty to twenty nine, thirty to thirty nine, so on. తరగతుల యొక్క తరగతి అంతరము. Option one ten point five, option two ten point zero, option three nine point zero, option four nine point five. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే ఆన్సర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, answer is option ten point zero. ఇక్కడ చూడండి, ten to nineteen, twenty to twenty nine, thirty to thirty nine, up to so on. ఇలా చూసుకున్నట్లయితే చూడండి, టెన్ టు ట్వంటీ అంటే డిఫరెన్స్ ఎంత టెన్, ట్వంటీ టు థర్టీ అంటే difference ten, ninety to twenty nine difference ఎంత ten, twenty nine to thirty nine difference ten. So తరగతి అంతరం అంటే ఈ రెండు తరగతుల మధ్య, అంటే ఈ ఉన్న తరగతుల మధ్య డిఫరెన్స్నే తరగతి అంతరం అంటాము. సో వీటి డిఫరెన్స్ ఎంత ten. So ten point zero అనేది correct answer. X one comma X two comma X three so on X ten పరిశీలన యొక్క అంకమధ్యం థర్టీ అయినా X one plus two, X two plus four, X three plus six so on X ten plus twenty పరిశీలన యొక్క అంకమధ్యమం. Option one forty two, option two thirty nine, option three forty, option four forty one. Answer తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సొల్యూషన్ చూద్దామండి. ఇక్కడ X one comma X two comma X three so on X ten పరిశీలన యొక్క అంక మధ్యం థర్టీ అని ఇచ్చాడు. అయితే ఇక్కడ ఇచ్చిన X one plus two X two plus four X three plus so on X ten plus twenty పరిశీలన యొక్క అంక మధ్యమం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సొల్యూషన్ చూద్దామండి. అంక మధ్యమం అన్న సగటు అన్న ఒకటే ఫ్రెండ్స్. అంక మధ్యమము ఈక్వల్ ఫార్ములా ఏంటి? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. రాసుల మొత్తం అంటే ఇక్కడ ఏంటి? ఎక్స్ వన్ ప్లస్ టూ మొత్తము కాబట్టి ప్లస్ తీసుకోవాలి. X three plus six so on plus X ten plus twenty. ఇక్కడ రాసులు మొత్తం ఎన్ని ఉన్నాయి? One two three so on up to twenty వరకు, అంటే రాసుల సంఖ్య టెన్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్థిర రాసులన్నీ ఒకవైపు, చరరాశులన్నీ ఒకవైపు రాద్దాం. చరరాశులు ఏంటి? X one plus X two plus X three plus so on plus X ten plus two plus four plus six plus so on plus twenty by ten. ఇక్కడ X one plus X two plus X three plus so on plus X ten by ten plus two plus four plus six plus so on plus twenty by ten. ఇక్కడ చూద్దాం, two plus four plus six plus so on ట్వంటీకి ఫైండ్ అవుట్ చేద్దాం. ప్లస్ ట్వంటీ అంకశ్రేణి మొత్తం ఫార్ములా ఏంటంటే A by N by two A plus L. ఇక్కడ చూడండి, ఎన్ అంటే టర్మ్స్ ఎన్ని ఉన్నాయి? Ten. Ten by two. A అంటే ఫస్ట్ టర్మ్ ఏంటి? టూ. ఎల్ అంటే ఎన్వ పదము అంటే టిఎన్. సో టిఎన్ అంతా ట్వంటీ. టెన్ బై టూ అంటే by twenty two. Two one jar two eleven jar ten into eleven అంటే వన్ టెన్. చూడండి, X one plus X two plus X three plus so on X ten యొక్క అంక మధ్యమం ఎంత ఇచ్చాడంటే థర్టీ ఇచ్చాడు. సో దీని వాల్యూ థర్టీ. ఇక్కడ దీని వాల్యూ ఎంత వచ్చింది? One ten. One ten by ten, zero zero cancel అయిపోయింది. థర్టీ ప్లస్ లెవెన్ అంటే forty one. Answer is option four, forty one.
So ఇది టీచర్స్ ఈ టాపిక్ సంబంధించిన అతి తక్కువ ప్రశ్నలు అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ చెప్పేసిన వీడియోలు అంత ఎక్కువైపోతుందని చెప్పి చూడటానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఆ విషయం నాకు తెలిసిందే. సో అందుకనే తక్కువ తక్కువగా చెప్పుకుంటూ టాపిక్ అయితే కంప్లీట్ చేసేద్దాం. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించాలంటే మీ సపోర్ట్ కూడా అందించండి ఫ్రెండ్స్. మీరు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా వీడియో చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోరు కదా. Thank you friends.